కోహ్లీ అంటే చాలా మందికి ఆవేశం గుర్తొస్తుంది. కానీ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు ముఖ్యంగా తోటి ఆటగాళ్లతో తనకి మంచి వైబ్ కలిపినప్పుడు మాత్రం ఎంతో సరదాగా, ముఖ్యంగా చెప్పాలంటే జోవియల్‌గా ఉంటాడు. దానికి మనం భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్‌లో చూస్తూ ఉన్నాం. అయితే తనతో గతంలో గొడవైన గౌతమ్ గంభీర్ ఎప్పటి నుంచో వీళ్ళిద్దరూ చిరకాల శత్రువులుగా ఉన్నా కూడా ఇక మైదానంలో చాలా సరదాగా ఉంటాడు. కానీ ప్రత్యర్థి ఆటగాళ్ళు నోరు పారేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. నార్మల్ టైంలో కోహ్లీ ఒక చిన్న పిల్లాడు, తన మైండ్ సెట్ కానీ అలా ఉంటుందన్నమాట. అయితే నిన్న ఒక వింత సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అదేంటి అంటే Shri team India star bowler Jasprit బుమ్రాను రవీంద్ర జడేజాతో కలిసి మొత్తం అంతా కూడా విరాట్ కోహ్లీ మైదానంలో రచ్చ చేసేసాడు. అయితే బాల్ వేసిన తర్వాత మళ్ళీ రన్అప్ కోసం బుమ్రా ఎలా వెళ్తాడో కూడా తనకి తన ముందు నిలబడి కూర్చుని చూపించాడు. అయితే కోహ్లీకి జత కలిసిన జడేజా సైతం బుమ్రాని ఇమిటేట్ చేస్తూ వచ్చాడు. ఇదంతా అక్కడే మైదానంలో ఉండి చూస్తున్న అసిస్టెంట్ కోచ్ టెన్ డస్కెట్ కడుపుబ్బా నవ్వుకున్నాడు. పాపం బుమ్రా మాత్రం ఇక చాలా ఆపండి అన్నట్టుగా చిన్నపిల్లాడిలాగా ఫేస్ పెట్టి నుంచున్నాడు. బుమ్రాను కోహ్లీ, జడేజా ఇమిటేట్ చేస్తున్న ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దూరం నుంచి ఎలా పరిగెట్టుకుంటూ వస్తాడు, బౌలింగ్ వేసిన తర్వాత ఏ రకంగా తను ఫీల్డింగ్ పెట్టడానికి ట్రై చేస్తాడు, ఒకవేళ ఆ బంతి సిక్స్కి వెళ్తే ఏ రకంగా ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, ఇటువంటివన్నీ చాలా చక్కగా తను ఇమిటేట్ చేయడం జరిగింది. అయితే కాన్పూర్ వేదికగా శుక్రవారం ప్రారంభమైంది, కానీ వర్షం కారణంగా ఆట సరిగ్గా సాగటం లేదనమాట. అయితే ఈ అప్డేట్ శుక్రవారం అయినప్పటికీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.